బ్రిటిష్ పరిపాలనా కాలంలో భారతదేశానికి చెందిన గణిత శాస్త్రవేత్త. 20వ శతాబ్దంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప గణిత మేధావులలో ఒకరు. శుద్ధ గణితంలో ఈయనకు శాస్త్రీయమైన శిక్షణ లేకపోయినా గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, అవిరామ భిన్నాలు లాంటి గణిత విభాగాలలో విశేషమైన కృషి చేశారు. అప్పట్లో ఇక పరిష్కారం కావు అనుకున్న సమస్యలకు కూడా ఇతను పరిష్కారం కనుగొన్నాడు. ఈయనలోని గణిత పరిశోధన ప్రవృత్తి ఏకాంతంలోనే ఎక్కువగా అభివృద్ధి చెందింది. ఎందుకంటే రామానుజన్ కనుగొన్న సూత్రాలు అపూర్వమైనవి, అప్పటిదాకా ఎవరు పరిచయం చేయనివి. దానికి తోడు వాటిని రామానుజన్ సమర్పించిన విధానం కూడా విభిన్నమైనది. అయినా రామానుజన్ తన పట్టు విడవకుండా తన పరిశోధనను అర్థం చేసుకునే శాస్త్రవేత్తల కోసం వెతుకులాట కొనసాగించాడు. 1913లో ఆయన ఇంగ్లాండులోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో పనిచేసే జిహెచ్ హార్డీ అనే గణిత శాస్త్రవేత్తను ఉత్తరాల ద్వారా సంప్రదించాడు. అతని పనిని చూసి ముగ్ధుడైన హార్డీ రామానుజాన్ని కేంబ్రిడ్జికి ఆహ్వానించాడు. రామానుజన్ ప్రతిపాదించినవి చాలా కీలకమైన సిద్ధాంతాలని, కొన్నైతే తాను కని విని ఎరుగనవని ఆయన కూడా అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో zonal incharge Venkateshwar Naidu, GMK Ramya, principal G Sai Bindu, divisional incharge Bangaru Babu పాల్గొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన గణిత నమూనాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
బ్రేక్ ఇప్పుడు పెడుతూ ఉంటాను బాక్స్లోని, బ్రేక్ పెడుతున్నప్పుడు కూడా చదువుకుంటుంది. ఆ టీచర్ కంప్లైంట్ ఇస్తారు, ఆ బ్రేక్ తినకుండా ఏదో వర్క్స్ చేసుకుంటుంది. We are not machines, right? మన మెషిన్స్ కాదండి, నేను మళ్ళీ చెప్తున్నాను. The number two I'm saying, మీ ఏజ్లోంచి వచ్చిన వాళ్ళు మాత్రమే వండర్స్ చేయగలరు. Do understand what I'm saying? Is it communicative? నేను చెప్పింది మీకు అందరికీ అర్థం అవుతుందా? రైట్. సో ప్రాబ్లం ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే, స్టూడెంట్స్ అందరూ చూస్తారు, అందరూ చక్కగా డిసిప్లిన్గా కూర్చున్నారు. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, I think head girl అని పెట్టారు అక్కడ. అసలు ఎక్కడ కనీసం 1% కూడా కదలట్లేదు, స్టాట్యూలా ఉండిపోయింది. Right? Okay, I'm very thankful to the principal madam and the manager, the head manager for giving the opportunity. Right? Let me say few words about me, myself. I'm Doctor P. Jayarangarao Prathipati. Then my schooling from government high school. You know that? I'm not born with that silver spoon. ఉన్నాయి నేను అండ్ సైంటిస్ట్ క్యాడర్లో వాళ్ళతో అసోసియేట్ చేశాను. And most of my studies in from Andhra University only. Right. Then I will ask you one thing that మీరు ఈ ఏజ్ నుంచి మీకు అందరికీ స్పోర్ట్స్ అవర్స్ ఉన్నాయా? వింటున్నారా నా వాయిస్? మీకు అందరికీ వినిపిస్తుందా? మీకు ఎవ్రీడే స్పోర్ట్స్ అవర్ ఉందా? స్పోర్ట్స్ ఆడుకుంటున్నారా? మీరు చాలా మందికి బాగా ఇష్టమైన అవర్ ఏంటి అంటే, మీకు సపోజ్ స్పోర్ట్స్ అవర్ పెట్టే టైంలో మ్యాథ్స్ సార్ వచ్చి సిలబస్ నేను కంప్లీట్ చేయాలని ఎప్పుడైనా తీసుకున్నారా?
మా సిలబస్ కంప్లీట్ అవ్వలేదు నాన్న, మీరేం అనుకోకండి, నేను సిలబస్ కంప్లీట్ చేయాలి. ఓకే, ఈ స్పోర్ట్స్ అవర్ తీసుకుందాం అనుకో. నెక్స్ట్ వీక్ మళ్ళీ మీకు స్పోర్ట్స్ అవర్ వచ్చినప్పటికీ మీకు ఫిజికల్ సైన్స్ మేడం కానీ కెమిస్ట్రీ ఫిజిక్స్ కానీ ఎప్పుడైనా తీసుకొని సిలబస్ కంప్లీట్ చేశారా? అలాంటి టైంలో మీరు సార్కి ఏం చెప్తారు? సార్ ఓకే సార్ అంటారు. మేడంకి ఏం చెప్తారు? Thank you madam, class తీసుకోండి, సిలబస్ అవ్వాలని చెప్తారు. కానీ మీరు లోపల ఏమనుకుంటారో చెప్పండి. మీ మనసులో ఏమనుకుంటారు? మాకు వీక్లీ ఒకటే స్పోర్ట్స్ అవర్, ఇవ్వక ఇవ్వక మాకు స్పోర్ట్స్ అవర్ ఇస్తే నువ్వు తీసేసుకుంటున్నారని చెప్పేసి. One of the holiest occasion. Let me ask you the few questions from my heart, right? And before telling about Ramanujan garu, I think most of you people, you can do the same problem in different methods, then only you can learn the innovative things that might be right or wrong, right? So the first thing. The second thing.